కోట్ల విలువ చేసే స్థలాన్ని డాక్టర్ మధుసూదన్ రావు కబ్జా చేశారు. సవరణ డాక్యుమెంట్ సృష్టించి కబ్జా చేశారు. అప్పటి డిటి రమాదేవి, సబ్ రిజిస్ట్రార్ సునంద ప్రధాన పాత్ర పోషించారు. 110/55 సర్వే నంబర్లో 5.60 సెంట్లు కబ్జాకి గురైంది. సర్వే కొలతలు చేయకుండా అడ్డుకున్న అప్పటి ఎమ్మెల్యే శిల్పారవి న్యాయం చేయాలని వేడుకున్న కత్తి శ్రావణి రెడ్డి. నంద్యాల ఫిబ్రవరి 7న ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నంద్యాల మండలం రైతు నగర్లో 30 కోట్లు విలువ చేసే నా స్థలాన్ని డాక్టర్ మధుసూదన్ రావు కబ్జా చేశారని కత్తి శ్రావణి రెడ్డి ఆరోపించారు. డాక్టర్కు అప్పటి MLA Shilpa Ravi, DT Ramadevi, sub registrar Sunanda, అప్పటి సిఐ ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలు అందించారని మీడియా ముందు పేర్కొన్నారు. స్థానిక ఒక లాడ్జిలో కత్తి శ్రావణి పాత్రికేయుల సమావేశంలో ఆరోపించింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రైతు నగర్లో మా పూర్వీకులకు చెందిన 110/55లో డాక్యుమెంట్ నంబరు 75/1990.56 పేరుతో డాక్యుమెంట్ ఉన్నాయని అన్నారు. మా స్థలాన్ని డాక్టర్ మధుసూదన్ రావు కబ్జా చేశారని ఆరోపించారు. ప్రస్తుతం నేను ఆళ్లగడ్డలో ఉండడం వల్ల మా స్థలం కబ్జాకు గురైందని 2019లో తెలిసిందని అన్నారు.
వచ్చిందో ఎట్లా అమ్మినారో అప్పట్లో సుబ్బారావు అనే వ్యక్తి దగ్గర కొన్నాను అంటున్నాడు. మళ్ళీ అదే సుబ్బారావుకి ఇప్పుడు మీరు ఎందుకు గుత్తకిస్తున్నారు నాకు అర్థం కావాలన్నా. సుబ్బారావు కాడ డాక్టర్ కొన్నాను అంటున్నాడు. ఆ సుబ్బారావే మళ్ళీ ఇప్పుడు గుత్తకేసుకుంటున్నారు డాక్టర్ది. ఇప్పుడు నేను వచ్చినాక ఆపేసుకున్నానండి ఆ ల్యాండ్ను, లేకుంటే మన్నటి వరకు వాళ్ళే వేసుకునేవాళ్ళు. ఈ విధంగా నాకు 5 ఎకరాల 61 సెంటు అక్కడ ఉంది, 4 ఎకరాల 4 సెంట్లు సర్వే నెంబర్ 55లో ఉంది. రిమైనింగ్ ఆస్తి కూడా సర్వే నెంబర్స్ ఇప్పుడు మీకు చెప్పాను కదండి, సెంట్లు ఉంది. దాంట్లో కూడా 204/1A దాంట్లో 10 సెంట్లు స్థలం ఉంది. 167/1 దాంట్లో 36 సెంట్లు ఉంది. 204/1B2 దాంట్లో వచ్చేసి 25 సెంట్లు ఉందండి. ఇవన్నీ ఇప్పుడు కూడా పోతే ఈ 110 తప్ప ఈ డాక్టర్ ఆక్యుపై చేసుకున్నారు. ఈ 404 తోట పార్థసారథి దామోదర్ వాళ్ళ దగ్గర ఉంది. వీటి మీద కోర్టు కూడా నేను వాళ్ళ మీద షూట్ వేసాను, ఎలా వచ్చిందో ఏమొచ్చిందో అని కూడా. ఈ సర్వే నెంబర్లు మిగతావన్నీ అన్నోన్ అని ఉన్నాయి ఇప్పటికి కూడా. ఇప్పుడు చెప్పిన సర్వే నెంబర్లో అన్నోన్ అని ఉన్నాయి. ఎవరు దాంట్లో ఇల్లు కట్టుకోవడాలు కానీ ఏమీ లేవు. కంప చెట్లు అన్నీ ఉన్నాయి, బీళ్ళు ఉన్నాయి, అట్లే ఉన్నాయి. సో కుమార్ ఎంఆర్ఓ గారిని సర్వే చేపించొద్దని చెప్పారు. కానీ బలవంతంగా సర్వే చేపిస్తే నేను చెప్పినా కూడా మీరు వినకుండా సర్వే చేస్తారా అని చెప్పి ఎంఆర్ఓ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేసి పంపించేశారు. సరే, మాకు న్యాయం చేసే ప్రతి వాళ్ళను అంటే బాధితులమండి, ఆడపిల్లలు. మేము ఎన్ని చోట్ల ఎన్నిసార్లు అని తిరుగుతామండి ఎంఆర్ఓ చుట్టూ, వాళ్ళ చుట్టూ, వీళ్ళ చుట్టూ. గత ప్రభుత్వంలో ఎంతమంది ఇబ్బంది పడినామంటే మేము అంతమంది బాధితులు. ఇలాంటి బాధితులు నా వల్ల నేనే కాదు చాలామంది ఉన్నారు. భూ కబ్జాలకు డాక్టర్ మధుసూదను ప్రజలకు సేవ చేస్తున్నాననే ముసుగులో ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెడుతూ మేము అది సేవ చేస్తున్నా, నాకు వైద్య హాస్పిటల్ ఉంది, నేను సేవ చేస్తున్నా, అది ఇది అని చెప్తున్నాడు. ఆయన ఏ సేవ చేయలేదండి. ప్రజల కబ్జాలు చేస్తూ, ప్రజల భూములు లాక్కుంటూ, ఆ ముసుగులో ఉంటూ ఈ విధంగా మమ్మల్ని కబ్జాలు చేసుకుంటూ, మళ్ళీ మేము కబ్జా చేస్తున్నామని మా పైన కేసులు పెడుతూ, మా పైన అబద్ధాలు క్రియేట్ చేస్తూ, నా పైన రౌడీ షీటర్ పెడతామని చెప్పడం, నన్ను బెదిరించడం, నన్ను చంపుతామనడం, ఇలాంటివి చాలా చేస్తున్నారు. కానీ నేను మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, అసలు ఈ ల్యాండ్ ఎవరిది, అసలు ఈ అమ్మాయి ఎందుకు ఫైట్ చేస్తుంది, ఎంత లేందో వస్తుందా అని మీరు కూడా గ్రహించండి. ప్రతి రికార్డు నా దగ్గర ఉంది. 1956 నుంచి రికార్డు ఉంది. ఆ 56 నుంచి మాకు ఎలా వచ్చిందో కూడా నా దగ్గర రికార్డు ఉంది. మరి వాళ్ళకి ఎలా వచ్చిందో ఆ రికార్డు చూపించాలి కదండి, చూపియరు. సైట్ దగ్గరకు పోతే పోలీసు వాళ్ళు వస్తారు. అసలు సైట్ దగ్గరికి లీగల్గా ఎందుకు రావాలండి పోలీసు వాళ్ళు? నాకు అర్థం కాదు. అది లీగల్ సబ్జెక్ట్ కదా, అదేమన్నా క్రిమినల్ సబ్జెక్టా? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అక్కడ? మేము పోయినామంటే వస్తారు, మాకు అడ్డుపడతారు. ఒక ఆడపిల్ల కంప్లైంట్ ఇస్తే రారు, అతను కంప్లైంట్ ఇస్తే పోతారు. ఇప్పుడు నేను తెలియజేయడం ఏంటంటే, నా ల్యాండ్కి నాకు న్యాయం జరగాలి. నాకు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదు, కానీ నాకు టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కంపల్సరీ న్యాయం జరుగుతుందనే నమ్మకం నాకుంది. ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, కేంద్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ సార్ గారు, మా ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు, మన మినిస్టర్ న్యాయశాఖ మంత్రి మినిస్టర్ ఎండి ఫరూక్ గారు ఈ సమస్యకు నాకు న్యాయం చేస్తారు, ఒక ఆడపిల్ల సమస్య అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా సమస్యకు దీనికి సాల్వ్ చేసి ఇది ఎంత మటుకు రికార్డు ఏ పరంగా ఉందో పరిశీలించాలి. ఈ విధంగా నేను ఎన్నో ఇబ్బందులు పడినాను. తాలూకా స్టేషన్లో నా పేరు కేసు పెట్టినారు. ఆమె ఎంఆర్ఓ, తహసీల్దార్ ఎంఆర్ఓ రమాదేవి ఇప్పటికి కూడా ఆమె మహానంది మండలం వెళ్ళింది. ఆ మహానంది మండలం వెళ్ళినా కూడా, టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి సహకరిస్తుంది, లోపల లోపల మాట్లాడుతూ ఉంది. ఇట్లా ఎంతమందివి కబ్జాలు చేస్తారు, ఎంతమంది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటారు? ఒక ఆడపిల్ల అనే ఆలోచన లేకుండా కబ్జాలు చేస్తూనే ఉన్నారు, రికార్డులు చేసుకుంటూనే ఉన్నారు, ఆన్లైన్ లెక్కించుకుంటూనే ఉన్నారు. మా బాధలేమో మాకు తీరట్లేదు. ఇప్పుడు చూడండి, ఇన్ని రికార్డు ఉంది, ఇంత రికార్డు ఇప్పుడు మాకు ఎలాంటి హక్కు లేకపోతే మాకు ఇలాంటి ఇన్ని రికార్డ్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? మళ్ళీ వాళ్ళని చూపించాలి కదండి, వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందో. ఒక్క రికార్డ్ లేదు వాళ్ళ దగ్గర. మొన్న 22లో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుంటారు, నేను ఫైట్ చేస్తున్నప్పుడు 22లో. ఏమన్నా అంటే డబ్బుతో కొంటాను, ఏ పార్టీ వచ్చినా నేను ఆ పార్టీ వాళ్ళకు ఫండ్స్ పంపిస్తాను, డబ్బులు ఇచ్చి నేను మేనేజ్ చేసుకుంటాను, నీకు డబ్బులు ఉంది నువ్వు ఇచ్చుకుంటావు, మాలాంటి వాళ్ళం మేము ఏమి ఇచ్చుకుంటామండి? అంటే మేము ల్యాండ్లు వదులుకోవాల్సిందేనా? ఇంకా మేము తప్పించుకొని పోవాల్సిందేనా? వీళ్ళ ఆగడాలకు మేము ఇది కావాలా? వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు చేసిందే ఇది. కానీ టీడీపీ ప్రభుత్వంలో మన ఫరూక్ సార్ గారు కానీ, మన ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మా భూమా అఖిలప్రియక్క గాని కానీ, మాకు నారా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ సార్ కానీ, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి ఒక ఆడపిల్ల సమస్య ఏంటి, ఎందుకు ఆ పాపను ఇట్లా చేస్తున్నారని చెప్పి మీ మీడియా ముఖం ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఈరోజు అదే శ్రీనివాస్ సార్ గారు అంటారు, ఒక వన్ సైడ్ రికార్డ్ చేసి నీకు ఏమీ లేదు, ఉండేది డాక్టర్ మధుసూదన్కి అంటారు. సరే, ఉండేది డాక్టర్ మధుసూదన్కి అన్నప్పుడు నాకు చూపించాలి కదండి, ఎలా వచ్చింది చూపించండి సార్, ఏమొచ్చిందో చూపించండి సార్ అంటే ఒక వైట్ పేపర్ తీసుకుంటాడు, ఒక పెన్ తీసుకుంటాడు, ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది అంటాడు. సార్ ఇది విధంగా వచ్చిందని మీరు చెప్తున్నారు, బాగుంది, ఆ విధంగా వచ్చినది డాక్యుమెంట్ చూపించండి అంటే డాక్యుమెంట్ చూపించాడు. రాత్రిలో నన్ను 11 గంటల వరకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టారండి. రాత్రి 11 వరకు ఆ రికార్డు చూస్తాం, ఈ రికార్డు చూస్తామని నేను హైదరాబాద్లో ఉండేదాన్ని నన్ను పిలిపించి ఆయన ప్రభాకర్ సిఐ అండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి డాక్టర్ మధుసూదన్ని పిలిపించి శ్రీనివాస్, అప్పటి శ్రీనివాస్ ఎంఆర్ఓ డోర్లేసి ఆ వీడియో కూడా నా దగ్గర ఉందండి. ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను కొద్దిసేపు ఉంటే. ఆ వీడియోలు ఉన్నాయి. ఆ సుమన్ అనే అబ్బాయి రైటర్కి నువ్వు డాక్యుమెంట్ చెయ్యి, మేము చూసుకుంటామని చెప్పింటే నేను చేసినాను అని చెప్పి ఆ అబ్బాయి కూడా మాట్లాడినాడు. ఇట్లా మీరు చూసుకుంటామని చెప్పి డాక్యుమెంట్ చేస్తే మా పరిస్థితులు ఏంటండి? ఈరోజు కోట్లు విలువ వచ్చిందని ఆ అమ్మాయి వచ్చింది కబ్జా చేసి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఏంటంటే నా ల్యాండ్ నాకు ఎప్పటికైనా వస్తుంది, ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా అది నా ల్యాండే. ఈరోజు నేను సైట్లోకి పోయినా కూడా అది నా ల్యాండే. కానీ నేను ఎందుకు వచ్చినా అంటే అమ్మాయి కబ్జా చేస్తుంది, ఆ అమ్మాయిది కాదు ఈ ఆస్తి అని చెప్తున్నారు. ఈ ఆస్తి నాది అని చెప్పి మీడియా ప్రకారంతో నేను తెలియజేయాలని చెప్పి మీకు చెప్తున్నానండి. అసలు ఎంతమందిని ఎన్ని ఇబ్బందులు పెట్టారండి. 50 లక్షలు లంచం తీసుకుందండి ఆమె, తీసుకోలేదు అని మాట్లాడుతుంది. అదే ఆ ప్రూఫ్ కూడా నా దగ్గర, నాకు అక్కడ ఉన్న లోకల్ విఆర్ఓలు నాకు చెప్పింది అండి. లోకల్ విఆర్ఓలు ఇలా జరుగుతుంది మేడం అని చెప్పి నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉండి నంది ప్యారడేలో 1.5 కోటి పెట్టి ఇల్లు కొంటుందండి ఆమె. ఇదే సమస్యతోనే మళ్ళీ ఆమె మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నంద్యాలకి రావాలని చెప్పి శత ప్రయత్నాలు చేసింది దీని గురించి. ఇప్పుడు నా అక్కడికి పోయిన తర్వాత కూడా మహానందిలో ఇదే చేస్తుందండి. ఆమె ఎన్ని చేస్తుందో అదే శ్రీనివాస్ గారి పైన, అప్పటి శ్రీనివాస్ గారి పైన, రమాదేవి డిప్యూటీ తహసీల్దార్ పైన, రిజిస్టర్ ఆఫీసు సుధామణి గారి పైన, వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు ఎన్ని అక్రమంగా వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసినారు, ఎన్ని అక్రమంగా ఆన్లైన్ చేసినారు, వాళ్ళ హిస్టరీ బయటికి తీస్తే వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తే నాలాంటి బాధితులు చాలామంది ఆనందపడతారండి, చాలామంది కూడా బయటపడతారు. అంత కుమ్మక్కయ్యి ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళ సొంత ఇంటిలాగా వాడుకున్నారండి. అలా నంద్యాల ఎంఆర్ఓ ఆఫీసు వైసీపీ ప్రభుత్వంలో అది వాళ్ళ ఇల్లులాగా వాడుకున్నారు, ఒక ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీస్ లాగా వాడుకోలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటికి రావాలంటే ఎమ్మెల్యేకి చెప్పి